கீசு கீசென்று எங்கும் ஆனை சாத்தன் கலந்து பேசினா பேச்சரவம் கேட்டிலையோ பேய்ப்பெண்ணே. காசும் பிறப்பும் கலகலப்ப கைபேர்த்து வாச நறுங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவங்கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரா ஏலோரெம்பாவாய்.
ఈ పాసురంలో ఆండాళ్ తల్లి ఇంకొక గోపికను నిద్రలేపుతోంది. ఎలా అంటే, ఓ పిచ్చిదానా, కీచు కీచుమని భరద్వాజ పక్షులు చేసేటటువంటి ధ్వని నీవు వినలేదా? ఆ భరద్వాజ పక్షులు చూడు, రోజంతా ఆహారం కోసం చెరో చోటికి వెళ్ళిపోతాయి కదా, అందుకే ఉదయాన్నే లేచి ఊసులాడుకుంటాయి. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఒక గూటికి చేరగానే ఊసులాడుకుంటాయి. అంతటి ప్రేమ వారిది. ఆ స్వామి మనపై కూడా అంతటి ప్రేమనే ప్రసరింపజేయాలని నీకు లేదా? అందుకోసం ఈ ధనుర్మాస వ్రతాన్ని నువ్వు చెయ్యవా లే అంటూ ఇంకో గోపికను నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. అంతేకాదు, ఇలా కూడా అంటోంది. తమ తమ కేశాలలో పూల చేత అలంకరింపబడిన గోపికలు కవ్వంతో పెరుగు చిలుకుతున్నప్పుడు చేతి కంకణ ధ్వనులు, మెడలోని ఆభరణ ధ్వనులు అన్నీ కలిసి ఆ ధ్వని విజృంభించి ఆకాశాన్నంటుతోంది. అంత ఆకాశానికే ఆ ధ్వని వినిపిస్తూ ఉంటే నీకు వినిపించడం లేదా ఆ ధ్వని? శ్రీకృష్ణుడికి ఇష్టమైన ధ్వని లే గోపిక అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. మరి ఈ సకల పదార్థములలో భగవానుడు అపారమైన వాత్సల్యంతో వ్యాపించి ఉండి కూడా మనం ఆయనని దర్శించుకోవడానికై వెళ్ళినప్పుడు ఎంత శ్రమపడి వచ్చారు నా దగ్గరికి, రండి రండి అంటూ ఆహ్వానిస్తాడట. మరి అంతటి ప్రేమని నీకు పొందాలని లేదా, లే గోపిక అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. అంతేకాదు, ఈ గోపికను ఆండాళ్ తల్లి తేజస్విని అని సంబోధిస్తోంది. తేజస్విని అంటే అత్యంత వెలుగును కలిగినది. ఓ తేజస్విని, నీ తేజస్సు మాకు కనపడుతోందిలే, దాన్ని అడ్డగింపక లేచి బయటకురా, నీ తేజస్సుని మమ్మల్ని చూడని అంటూ సంబోధిస్తోంది ఆ గోపికను. మరి మనం కూడా నిద్రలేచి ఆ స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుందాం. ఇది 7వ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తల్లి భగవన్నిష్ట కలిగినటువంటి వాళ్ళందరినీ తమ జట్టు చేర్చుకుంటుంది. ఈరోజు గోపికని భగవంతుడు చాలా బాగా ప్రేమిస్తాడట. ఎందుకంటే ఈ గోపిక సామాన్యమైన గోపిక కాదు. భగవంతుడిని అందరం ప్రేమిస్తాం, కానీ ఆయన మీద ఎంత నిష్ట ఉంటుందో ఆయన భక్తుల మీద అంత నిష్ట కలిగిన వాళ్ళంటే దేవునికి వల్లమాలిన ప్రేమ. అందుకే ఈ గోపికను అస్సలు విడిచి ఉండట స్వామి. రామాయణం మనకి తెలియజేస్తుంది, రాముడికి శత్రుఘ్నుడు అంటే చాలా ఇష్టం. కారణము, శత్రుఘ్నుడు ఎప్పుడూ భరతుని సేవలోనే ఉంటాడు. మమ భక్త భక్తేషు ప్రీతి అభ్యధికా మతాన్ని కదా తెలియజేస్తుంది శాస్త్రం. ఆయన భక్తుల భక్తులకి ఎవరు దాసుడిగా ఉంటాడో అలాంటి వాడంటే ఆయనకి ప్రీతి ఎక్కువ. అది మనకి తెలియజేసింది కనుక ఆండాళ్ తల్లి అలాంటి గొప్ప గోపికని ఈరోజు మేలుకొల్పుతుంది. ఈ గోపికని పెయి పెణ్ణి అని సంబోధిస్తుంది, పిచ్చి పిల్ల అని. అందులోని ఈవిడ నాయిక పెణ్ పిల్లాయి నాయకురాలు కూడాను. పిచ్చి పిల్ల నాయకురాలు అవటం ఏమిటి అనుకోకండి. ఈవిడకున్న పిచ్చి భాగవతోత్తముల మీద నిష్ఠ, చాలా గొప్ప నిష్ఠ. భగవంతుని యొక్క భక్తికి పరాకాష్ఠ ఏమిటి అంటే భగవద్భక్తుల మీద ప్రేమ ఉండడమే. అది ఉంది అంటే మనం చాలా గొప్ప స్థితిలో ఉన్నామని అర్థం. అలాంటి గొప్ప నిష్ఠ కలిగిన గోపిక మన దగ్గర ఉంటే మనకి ఏ కష్టం ఉంటుంది? అందుకే ఈవిడ్ని మనం మేలుకొలపాలి, అభిముఖురాలుగా చేసుకోవాలని ఆండాళ్ తల్లి ఆవిడ్ని మేలుకొలుపుతోంది. తెల్లవారింది అని చెప్పడానికి కొన్ని గుర్తులు చెప్తోంది ఆండాళ్ తల్లి. కీసు కీసెన్నెంగం మానైచాత్తన్ కలందు అంటూ ఆండాళ్ తల్లి భరద్వాజ పక్షుల అరుపులు తెలియజేసింది. అలాగే ఈ వీళ్ళంతా గోపికలంతా తెల్లవారుజామునే పెరుగుని చిలికేటప్పుడు వచ్చే శబ్దం, ఆ శబ్దంతో పాటుగా వీళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాల యొక్క శబ్దం, కాసం పిరప్పం కలగలప్ప కైపేర్తు అని ఆ శబ్దం కూడా వినపడుతుంది. నువ్వు విని కూడా ఇలాగా నిద్రపోతున్నావా? వాళ్ళ యొక్క జడలు కొప్పులన్నీ కూడా ఊడిపోయినాయి. ఆ కొప్పుల్లోంచి వచ్చే పరిమళం అంతా మేము ఆస్వాదిస్తున్నాం, అది కూడా నీకు తెలియలేదా అని ఆండాళ్ తల్లి ఆ గోపికి తెలియచేస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనం అంతరార్థం చూసినట్లయితే భరద్వాజ పక్షులు అనగానే జ్ఞానం కలిగినటువంటి ఆచార్యులు అని అర్థం. అలాంటి మహనీయులంతా కూడాను భగవంతుడి గురించి తెల్లవారుజామునే స్మరిస్తూ ఉంటారు. అవి స్మరించేది కూడా నీకు తెలియలేదు అని ఒక చిహ్నంగా చెప్పింది. అలాగే పెరుగుని చిలకటం అంటే మూడు వేదాలని మనం చిలికినట్లయితే, మన మహర్షులు చిలికి అందులో ఉన్న సారాన్ని బయటికి తీస్తే వేదసారము ఆ ఊ మా అని మూడు అక్షరాలు. ఆ మూడు అక్షరాలు కలిస్తే ఓంకారమైంది. ఓంకారం యొక్క సారం ఏమిటి? ఈ జీవులంతా పరమాత్మకే చెందినవారు అని తెలుస్తుంది. అలాగే కేవలం పరమాత్మతో పాటు అక్కడతో ఆగకుండా భాగవత పర్యంతం ఆ నిష్ట సాగాలి అని కూడా చెప్తోంది. అలాంటి నిష్ట కలిగినటువంటి గోపిక కనుక ఆవిడికి ఓంకారం యొక్క అర్థాన్ని కూడా ఆండాళ్ తల్లి బోధిస్తుంది. అలాగే వీళ్ళ కొప్పుల నుంచి వచ్చే పరిమళం అంటే అర్థం, పరిమళం ఎప్పుడు కూడాను అనుష్ఠానం అంటారు. పుష్పం ఒకచోట ఉన్నా ఆ సువాసన అంతటా వెళ్తూ ఉంటుంది. అంటే మనం చేసే ఆచరణ జ్ఞానం ఉన్నందుకు ఆచరణ కూడా ఉండాలి. దానికి పర్యవసానం అన్నమాట. జ్ఞానం ఒక విషయం తెలిసింది, తెలిసి ఊరుకోకూడదు కదా, దాన్ని ఆచరిస్తూ ఉంటే అందరికీ ఆనందం కలుగుతుంది. ఆ సువాసన అందరూ కూడా ఆస్వాదిస్తారు, అబ్బా ఎంత గొప్ప వ్యక్తి అని. అందువల్ల వీళ్ళందరూ కూడాను జ్ఞాననిష్ట కలిగినటువంటి వాళ్ళు బోడు మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళు వేసుకున్నటువంటి ఆభరణాల శబ్దం కూడా వినపడుతుంది, నీకు తెలియలేదా అన్నారు. జ్ఞాననిష్ట కలిగిన వాళ్ళు ధరించే ఆభరణాలు ఏమిటి అంటే శేషత్వము, పారతంత్ర్యము. మంగళసూత్రానికి రెండు ఉంటాయి కదండి, కాసుం పిరప్పు మంది ఆండాళ్ తల్లి, ఆ రెండుటి శబ్దం వస్తుంది అన్నారు. శేషత్వం అంటే భగవంతునికి సేవలు చేయటం, పారతంత్ర్యము అంటే ఆయన ఎక్కడ చెప్తే అక్కడ ఆ పని చేయటం, అక్కడ ఉండమంటే అక్కడ పడి ఉండడం, అలా ఉండడాన్ని పారతంత్ర్యము అంటారు. ఆయన వచ్చి తీసుకెళ్తే వెళ్తాం, లేదంటే అక్కడే పడి ఉంటాం. శేషత్వం అంటే ఆయనకి లక్ష్మణస్వామిలా సేవలు చేయటం, పారతంత్ర్యం అంటే భరతుడిలా ఉండటం. ఇలాంటి ఆ శేషత్వ పారతంత్ర్యాలు రెండు వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ పరిమళాలు కూడా అంతటా వ్యాపిస్తున్నాయి అని ఆండాళ్ తల్లి తెలియచేసింది. అలాంటి గొప్ప నిష్ట కలిగినటువంటి గోపిక ఈరోజు నాయిగ పెణ్ పిళ్ళాయి, సామాన్యురాలు కాదు, భాగవతోత్తమ మీద అమితమైన ప్రేమ కలిగినటువంటి గొప్ప మహనీయురాలు. వారినే కులశేఖర ఆళ్వార్ అంటారు. ఈరోజు పాసురంలో ఆ మహనీయులు మేలుకొలపబడినట్లుగా మనకి తెలుస్తోంది. ఈయన ఎంత గొప్పవారంటే, ఈయన శ్రీరంగయాత్ర చేయాలి అని ఎప్పుడూ అందరికీ తెలియచేస్తుంటారు. కానీ శ్రీరంగం ఏ రోజు బయలుదేరాలన్నా ఈయన వెళ్తే మళ్ళీ తిరిగి రారేమో అనే ఒక భావనతో ఎవరో ఒకరిని భాగవతోత్తమని తీసుకొస్తూ ఆ యాత్ర కాస్త ఆపేస్తుండేవారు రాచకార్యం చేసే మంత్రులంతా. దానివల్ల అయ్యో భాగవతోత్తములు వస్తే నేను శ్రీరంగం వెళ్ళడం ఏమిటి, నేను వెళ్ళని ఇక్కడే ఉండిపోతానని ఆ మహనీయుడు అక్కడే ఉండి వాళ్ళు సేవలు చేస్తున్నారు. కొంతకాలానికి వీళ్ళకే ధనధాన్యాలన్నీ ఇచ్చేస్తుంటే రాజ్యం అంతా ఏమవుతుందోనని వాళ్ళ మీద దొంగతనాన్ని నెపంగా పెట్టారు.
వెంటనే వీళ్ళు దొంగలు కారు అని చెప్పాడు ఆ రాజు. ఆరంకెడ పరనన్బర్ కొళ్ళారెన్ను అవరగಳುక్కే వారంకొడు కుడుపాంబల్ కయ్యిట్టవన్ కుడపాంబిల్ కయ్యిట్టవన్. ఈ మహానుభావుడు ఎంత గొప్పవాడంటే విషం కలిగినటువంటి కాలకూట విషం కలిగిన సర్పం ఒక గాజు జాడీలో పెట్టి దాంట్లో ఆభరణం పెట్టి దాంట్లో ఈ మహానుభావుడు తమ చేయి పెట్టేట. పెట్టి భగవద్భక్తులు దొంగలు కారు అని నిరూపించిన గొప్ప మహానుభావుడు ఎవరు అంటే కులశేఖరాళ్వారు. ఈయనకి భగవద్భక్తులంటే అమితమైన ప్రేమ. పరనన్బర్, పరన్ అంటే భగవంతుడు, ఆయన యందు ప్రేమ కలిగిన వారు కొళ్ళారెన్ను, వాడు దొంగలు కారు అని నిరూపించిన గొప్ప మహానుభావుడు. వాళ్ళ వైపు మాట్లాడినటువంటి ఆ మహనీయుడిని ఈరోజు ఆండాళ్ తల్లి మేలుకొలిపారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.